హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చూడండి, ఇతను కోడి హనుమంత్ అండి. ఇతని పేరులోనే ఉంది హనుమంతు. ఆంజనేయుడు ఎంత బలవంతుడో ఈ హనుమంతు కూడా అంత బలవంతుడు. ఇతడు కంకర రాళ్లను తన పళ్ళతో తుక్కు తుక్కు చేస్తాడు. ఇప్పుడు మీకు ఆ వీడియోను చూపిస్తాను, తప్పకుండా చూడండి. చూడండి, ఇదంతా కంకర రాళ్ళు. ఇందులో ఒకటి పెద్ద కంకర రాయి తీసుకుంటాడు. ఎట్లా నములుతాడో పండ్లతో మీకు చూపిస్తాను. హనుమంతు, కంకర రాయి తీసుకో. చూడండి, కంకర రాయి ఎంత పెద్ద ఉన్నదో. తీసుకో హనుమంతు. హనుమంతు, కంకరాయి చూంచు. ఇగో చూడండి ఎంత పెద్ద కంకరాయో, ఎంత ఆ స్ట్రాంగ్ గా ఉన్నదో. దాన్ని ఇప్పుడు ప- తన పండ్లతోని నములుతాడు. ఇగో ఇతనే ఆంజనేయుడితో సమానము. చూపిస్తా మీకు. చూడండి, ఇప్పుడు తన పండ్లతోని హనుమంతు ఆ కంకర రాయిని కొరుకుతున్నాడు.
నేను ముప్పై సంవత్సరాలు అవుతున్నా. నాకు తెలిసి మంది నాకు మంది.
ఎన్ని సంవత్సరాల నుండి నములుతున్నావు?
ముప్పై సంవత్సరాలు.
ముప్పై సంవత్సరాల నుండి కంకర రాళ్ళు.
బకెట్లు మూడు సార్లు లేవచ్చు.
కంకర రాళ్ళను తుక్కు తుక్కు చేస్తున్నావా?
ఎప్పటికి బకెట్లు. ఉమ్.
ఒకసారి చేయండి, చూస్తాము. అగో చూడండి ఎంత కట్ చేసిండు. అగో నవ్వులుతుండు చూడండి. చూచు హనుమంతు ఒకసారి నా నోట్లో ఒకసారి చూపి ఆను. అది చూడండి, కంకర రాయిని పట్టుకొని ఇట్లా తుక్కు తుక్కు చూడండి. అగో అగో కొరుకుతున్నారు, కొరుకుండి అగో నవ్వులుతున్నారు. సౌండ్ చూడండి. ఈ విధంగా తనను పెద్ద రాళ్ళనైనా కూడా తుక్కు తుక్కు సౌండ్ చూడండి. సో ఈ ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చూడండి. అగో వద్దన్న కూడా ఎలా కొరుకుతున్నారు. కంకర రాయండి ఇది, అంత సామాన్య కాదండి. మన చిన్న రాయిని మనం బియ్యంలో అన్నం తినేటప్పుడు వస్తేనే మనకు పన్ను ఇబ్బంది పడుతుంది. అట్లాంటిది అగో అట్లా ఊస్తాను చూడండి అగో ఎంత. సో ఇట్లాంటి వీడియోలను మీరు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నా. ధన్యవాదములు.